సర్దార్ పాపన్న విగ్రహ ఆవిష్కరణకు భాగంగా ఆచరణ గారు ఇప్పుడే విచ్చేయడం జరిగింది. సర్దార్ పాపన్న గురించి వివరించవలసిందిగా, ఆచరణని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సర్వాయి పాపన్న గౌడు మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కుప్పగండ్ల గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఆ మహానుభావుని యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం ఈ ప్రాంత ప్రజల అదృష్టంగా భావిస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, వచ్చిపోయిన నాయకులందరికీ, కష్టపడి ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకు సహకరించిన దాతలు, మండల నాయకులు, నియోజకవర్గ గౌడ సంఘ నాయకులు, కుప్పగండ్ల ముఖ్యంగా కుప్పగండ్ల గ్రామ గౌడ సంఘం ఇంత పెద్ద ఎత్తున ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, పెద్దలకు పాదాభివందనం చేస్తూ, ఆలస్యంగా వచ్చినందుకు క్షమిస్తారని, ఇవాళ ఆ మహానుభావుని యొక్క సర్దార్ సర్వాయి పాపన్న జన్మదినం కాబట్టి, మంచి పవిత్రమైన దినం కాబట్టి సరికొండలు ఇవ్వాలనే, కుప్పగండ్లు ఇవ్వాలనే, కంతోన్ పెళ్ళిళ్ళు ఇవ్వాలనే, ఇంకా చాలా పెళ్ళిళ్ళు ఉండటం వల్ల కొంత ఆలస్యంగా వచ్చినాం. పెద్ద మనసుతోటి ఆ మహానుభావుని యొక్క విగ్రహాన్ని ప్రతిష్ట చేసుకున్నటువంటి ఈ మంచి గ్రామ ప్రజలకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మూడు వందల డెబ్బై నాలుగు ఏండ్ల కింద ఈ మహానుభావుడు జన్మించి ఈ సమాజం కొరకు ఆయన పడ్డ కష్టాలు, ఆయన తెగింపు, ఆయన ధైర్యం, ఆయన వీరోచిత పోరాటం ఇవాళ నిజంగా మాకు కూడా మేము చదువుకున్న పాఠ్య పుస్తకాలలో లేకుండే, మేము చదువుకున్న ఏ పుస్తకంలో కూడా సర్వ సర్వాయి పాపన్న గురించి ఎవరు చెప్పలే. ఈ మధ్యలోనే ఈ తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాతనే మన తెలంగాణలో ఎవరెవరు ఎవరెవరు ఏమేం చేసిరని చాకలి ఐలమ్మ, సర్వాయి పాపన్న, ఇట్లా మనం అనేక మంది పెద్దలని మనం స్మరించుకోవడం, దొడ్డి కొమరయ్య చాలా మంది వెలుగులోకి రావడం జరిగింది. సర్వాయి పాపన్న చరిత్ర, ఆనాడు ఉన్న పరిస్థితులు మొత్తం రజాకర్ల పాలన ఉన్నది. ఆనాడు నిజాం నియంత, ఆయన ఏది చెప్తే అది దోచుకునేది, ఏది చెప్తే అది ప్రజల మీద పడి పీడించుక తినేది, ఊర్ల మీద పడి కష్టపడ్డ సంపద దోసుకుపోయేది. కుల వృత్తులు ఏ కుల వృత్తి మీదైనా వాళ్ళు దౌర్జన్యాలు చేసేది. అట్లనే ఈ గౌడ కుల వృత్తి గీతా కార్మికులు ఏదైతే కళ్ళు గీయనీకి పోయినప్పుడు ఈ రజాకర్ల పోలీసులు వచ్చి ఆ గౌడ్ల మీద దండ దాడి చేసి కొట్టి ఆ కళ్ళు తాగి వాళ్ళ ఆ చుట్టుపక్కల గొల్ల కుర్మలు ఉంటే వాళ్ళు గొర్రెలు ఎత్తుకొచ్చి కోసుకొని తిని, ఎవరైనా మహిళలు కనపడితే, ఆడవాళ్ళు కనపడితే వాళ్ళని మానభంగాలు చేసి నానా చిత్రహింసలు చేసి ఘోరంగా ఆ పోలీసు ఆ రజాకర్ల పోలీసులు దాడి చేసి, అట్లనే ఈ సర్వాయి పాపన్న గ్రామం మీద అనేక మార్లు దాడులు చేస్తే సర్దార్ సర్వాయి పాపన్న ఆ ఊర్లున్న అన్ని కులాలని, చేత వృత్తులని, కమ్మరి, కుమ్మరి, వడ్రంగం, నేత, గీత, యాదవ, హరిజన, గిరిజనులు అందరినీ కలుపుకొని సర్వాయి పాపన్న ముందరుండి వచ్చిన వచ్చిన దొరికిన దొరికిన ఆ నిజాం పోలీసులను బట్టి దంతుడు దంచి అవసరం వస్తే ప్రాణాలకు తెగించి వాళ్ళని చంపేయడం జరిగింది. అట్లా మిలిటరీ, ఆ పోలీసు, ఆ రజాకర్ల పోలీసులని ఎదుర్కొని ఎదుర్కొని చివరకు తెలంగాణలో ఉన్నటువంటి గోల్కొండ సామ్రాజ్యాన్నే చేజిక్కించుకున్నాడు మన సర్వాయి పాపన్న. ఆయన కేవలం చాలా మంది చెప్తుంటారు, ఇవాళ రేపు ఒక అలవాటు అయిపోయింది, సాకలైలమ్మ గురించి ఎవరు చేయాలంటే సాకలోళ్ళు చేయాలి, అంబేద్కర్ గురించి ఎవరు చేయాలంటే హరిజనులు చేయాలి, సర్వాయి పాపన్నకి ఎవరు చేయాలంటే గౌండ్లు చేయాలి.
బ్రహ్మంగారి గురించి ఎవరు చెప్పాలంటే వడ్ల కమ్మరోళ్ళు చేయాలి. ఇట్లా కులాల వారిగా చీల్చి కేవలం వాళ్ళు చేసిన త్యాగం కులానికి అంటగట్టింది. సర్దార్ సర్వాయి పాపన్న ఒక గౌండ్ల కులాన్ని రక్షించలే. సర్దార్ సర్వాయి పాపన్న గొల్ల కుర్మల్ని, దళితులని, కుల వృత్తులని అందరినీ రక్షించిన మహానుభావుడు. ఊరిని రక్షించిండు, మహిళల్ని రక్షించిండు. ఆనాటి అనేక దౌర్జన్యాలని ఎదుర్కొన్నాడు. మరి ఇప్పుడు ఆయనకు ఒక కులమే నివాళులు అర్పిస్తే అది మంచిదా మనం ఆలోచన చేయాలి. కాదు, ఈ తెలంగాణ గడ్డని కాపాడిండు, ఆ అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు. కాబట్టి సర్వాయి పాపన్న ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఉండొచ్చు, చాకలి ఐలమ్మ ఒక కులానికి సంబంధించి ఉండొచ్చు, కానీ ఆ దేశ్ముఖులని దొరలని ఎదిరించింది రోకల్ బండ బట్టి. ఆమె రోకల్ బండ బట్టి కొడితే ఒక చాకలోళ్ళకే మేలు జరగలే, సబ్బండ వర్గాలకు మేలు జరిగింది. కాబట్టి ఎలా సర్వాయి పాపన్న జన్మదినం, ఆయన పుట్టింది మూడు వందల డెబ్బై నాలుగు ఏళ్ల కింద. ఆయనను మనం గుర్తించింది ఇలా కుప్పగల రెండు వందల డెబ్బై నాలుగు ఏళ్ల తర్వాత ఇవాళ పుట్టింది మళ్ళా కుప్పగల పుట్టినా లేదా ఇవాళ? అంటే ఇన్నేళ్లకు ఒక మంచి చేసిన మహానుభావుని గుర్తించనీకే ఇన్నేళ్లు పట్టింది. జర మంచి చేసిన వాళ్ళని తప్పన గుర్తుపట్టరులే, చాలా కష్టం. జర అప్పుడప్పుడు ఒక పూట మందు పోతే వాడిని పొద్దునాక గుర్తు పెట్టుకుంటాం. కానీ ఈ సమాజాన్ని రక్షించిన మహనీయుడు ఎలా సర్వాయి పాపన్న, ఎలా మహానుభావుడు లేకుంటే ఎలా మన గతి ఏమయ్యేదో మీరు మీరు ఆలోచన చేయండి. సర్వాయి పాపన్న ధైర్యం చేయకపోతే, ఆ మనిషి వీరోచితంగా పోరాడపోతే మన అక్కలు చెల్లెళ్ళు అమ్మలు బతికుండేటోళ్ళే గారు, ఆ వాళ్ళకి బలైపోయేటోళ్ళు. కాబట్టి ఆ మహానుభావుణ్ణి మనం ఇలా ఒక కులానికి కాదు, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డకు ఆయన ఆదర్శం, ఆయన చరిత్ర, ఆయన పాఠ్య పుస్తకాల ఆయన అంతా కూడా చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
ఈ ఈ సర్కారు కూడా ఆలోచన చేయాలి. సర్వాయి పాపన్న యొక్క చరిత్రని పాఠ్య పుస్తకాలలో పెట్టాలి. పిల్లలకి ఇగో ఇటువంటి పిల్లలకి ఏం తెలియదు, మాకే తెలియకుండా, మేము మా మాకేం తెలియకుండా ఇప్పుడు తెలిసింది. మనమన్నా ఇప్పుడు మన పిల్లలకు చెప్పాలి. ఎందుకంటే మీడ పిల్లలు అడుగుతారు, నాయన ఈయన ఎవరు? అరే సర్దార్ పాపన్న రన్ను రెండు నిమిషాలు చెప్పాలని. నీ ఎవరా? మన గౌన్లో రా, మన గౌన్లో రా అన్నాడు అనుకో, ఓహో మా కులపోడు ఆడు, చరిత్ర తెలియదు కాదు. నిజం వాళ్ళకి తెలియాలంటే పాఠ్య పుస్తకాలలో పెట్టాలి ఈయన చరిత్ర. ఉదయం నుంచి మీరు రాత్రి మొత్తం నిన్న మొన్న కష్టపడి మా వెంకటన్న పాపం అందరినీ, ప్రతి నాయకుడిని, ఎందుకు అందరూ వస్తే ఇది పండుగ వాతావరణం వస్తుంది. కుల మత వర్గ వర్ణ విభేదాలు లేకుండా అందరం కలిసి కట్టుకుంటాం. మన సమాజం మీద కూడా మనం చూస్తున్నాం, సోషల్ మీడియాలో వచ్చేటివి సగం నిజాలు ఉంటే సగం అబద్ధాలు కూడా ఉంటాయి. అబద్ధాలు ఏందో తెలిసిపోతుంది, కానీ నిజాలు కూడా మన కళ్ళ ముందు వస్తున్నాయి. కాబట్టి మీరు కుప్పగండ్లకు, నేను గౌడ జాతి, ఈ కుప్పగండ్ల ప్రజలు మీ అందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఆ మహానుభావాన్ని ఇయ్యాలనన్నా మీరు గుర్తించి ఇక్కడ విగ్రహం పెట్టినందుకు చాలా సంతోషం. చిన్న ఊరు కమ్టోన్పల్లి, నేను అనుకుంటాడు పది ఇళ్ళు కూడా ఉంటావు ఉంటా పది ఇరవై ఇండ్లు, పదిహేను ఇరవై ఇండ్లున్నా వాళ్ళు విగ్రహం పెట్టారంటే మామూలు వల్ల అలా ఎంత సంతోషం. చైతన్యం రావాలి, చైతన్యమే ముఖ్యం. కాబట్టి ఈ గౌడ ఈ విగ్రహ ఆవిష్కరణ కమిటీ ఏదైతుందో, మండల కమిటీ, మండల కమిటీ, తాలూకా కమిటీ అన్నీ ఒకటే రోజు అయినాయి, అన్నీ ఒకటే రోజు పెట్టిరు. ఓ రోజు పోతాను ఓ రోజు పోతాను పెడితే బ్రహ్మాండంగా అందరం కలిసి తిరుగు. ఇవాళనే పెళ్ళిళ్ళు, ఇవాళనే ఇవి అయినాయి. కొద్దిగా మీరు అందరూ కూడా క్షమించి, ఇంకా చాలా పోయేది ఉంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి, కార్యక్రమాలు ఉన్నాయి. నన్ను ఆలస్యం వచ్చినందుకు క్షమించి మా కుప్పగండ్ల మొత్తం కుప్ప కుప్ప కట్టి పెట్టిరు మొత్తం. చాలా బ్రహ్మాండంగా అన్ని రాజకీయ పార్టీలు ఇలా మన సర్దార్ పాపన్న కాళ్ళ దగ్గరకు వచ్చినాయంటే ఆయన చేసిన పోరాటం, ఆయన గొప్పతనం, ఆయన త్యాగం, మనందరినీ కాపాడిన తీరేదైతుందో నిజంగా జన్మ జన్మలు మనందరం ఆయనకు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎంత బలమైనడో, ఎంత గొప్పోడో, సర్దార్ సర్వాయి పాపన్న కూడా ఛత్రపతి శివాజీ లేక మనందరినీ కాపాడిండు అనేది గుర్తుంచుకోవాలి. ఏ మన కులంలో అంత గట్టిగా మన గౌడ కులం కాదు కనుక్కోద్ది.
మా వెంకటన్న ఏమనుకోవద్దు, ఆయన మహానుభావుడు. మీరు పెట్టడం, మీరు చైతన్యం తీసుకొచ్చారు, సంతోషం. మేము మేము చేయలే ఆ పని. కానీ మరొక ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏదో సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మరొక ఛత్రపతి శివాజీ. దీన్ని మనం చరిత్ర ఎప్పటికి ఉంటుంది. ఈ భూమి సూర్య చంద్రులు ఉన్నంత వరకు సర్వాయి పాపన్న యొక్క చరిత్ర ఎప్పటికి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. మీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, పెద్ద పెద్దలకు, మీ అందరికీ, ఎవరు అధ్యక్షుడు నాగరాజు గౌడు, చెన్నయ్య గౌడు, నాగరాజు గౌడు, ఈ గ్రామ మా మాజీ సర్పంచ్ శారదమ్మ గారు, ఇంకా మిగతా పెద్దలు చాలా మంది, బాలస్వామి అన్న లేనట్టుంది, బాలకృష్ణ అన్న, వీళ్ళందరూ మీరందరూ మాజీ సర్పంచ్ శేఖర్, ఎంపీటీసీ, మా వెంకటనామ, మా రెడ్డి గారు, అందరూ కృష్ణ, అందరికీ నేను చేతులెత్తి ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఇట్లా ప్రతి ఊర్లో మహనీయుల యొక్క విగ్రహాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అమర్ రహే, అమర్ రహే. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అమర్ రహే, అమర్ రహే.
అందుకో మా వందనాలు సర్వాయి పాపన్నా, అందుకో మా వందనాలు సర్వాయి పాపన్నా. బహుజనా వీరుడా బహుబలాశాలుడా, బహుజనా వీరుడా బహుబలాశాలుడా. కమ్మరి కుమ్మరి సాకలి మంగలిని ఏకం చేసి యుద్ధ విద్యలు నేర్పి వీరులుగా తీర్చిదిద్దినావయ్యా. అందుకో మా వందనాలు సర్వాయి పాపన్నా.